చాలా అవమానకరంగా మేము సభ్యులమందరం భావిస్తున్నాం అధ్యక్ష. ఇది ఇది భవిష్యత్తులో కూడా సభ్యులకు ఒక రాంగ్ మెసేజ్ ఇచ్చే విధంగా ఈ సంకేతాలు పోతున్నాయి అధ్యక్ష. తప్పకుండా దీన్ని గతంలో వారి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు అధ్యక్ష ఒక దళిత ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి చేయలేదు అధ్యక్ష. అది యావత్తు సమాజాన్ని అవమానించినట్టు అధ్యక్ష. అదేవిధంగా దళిత ఉప ముఖ్యమంత్రిని కూడా రాత్రి రాత్రి బర్తరఫ్ చేసే అధ్యక్ష, ఆ జాతిని అవమానించిన అధ్యక్ష. బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత, మరి జయంతి ఉత్సవాలు కానీ మరి ఎప్పుడు నిర్వహించలేదు అధ్యక్ష. మరి ఇది వాళ్ళ నాయకుడు, ఇది వారి డిఎన్ఏలో వారి డిఎన్ఏలోనే దళితుల మీద వివక్ష, దళిత గిరిజనుల మీద వివక్ష ఉంది అధ్యక్ష. తప్పకుండా మీరు ప్రజలకు మనోధైర్యం కల్పించేలా, సభ్యులకు మనోధైర్యాన్ని కల్పించేలా, సభా మర్యాదలు కాపాడేలా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.
గౌరవ మంత్రి గారు సీతక్క గారు.
అధ్యక్ష, ఈరోజు అసెంబ్లీలో మరి గవర్నర్ గారి యొక్క ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున జగదీశ్వర్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే వారు మాట్లాడినటువంటి తీరు మరి అత్యంత జుగుప్సాకరంగా, దురహంకారానికి నిదర్శనంగా ఇవాళ స్పీకర్ గారు చైర్ను ఛాలెంజ్ చేస్తూ మాట్లాడినటువంటిది మా అందరికి కూడా చాలా బాధ అనిపిస్తుంది అధ్యక్ష. ఎందుకంటే అట్టడుగు వర్గాల బిడ్డలు ఇప్పుడిప్పుడు కొన్ని ఉన్నత పదవుల్లోకి వచ్చి మరి శాసనాలు చేసేటువంటి స్థానంలో ఉన్నటువంటి వాళ్లను భయోత్పాతానికి గురి చేసే విధంగా నువ్వు కేవలము అక్కడ శాసనసభలో అంటే స్పీకర్గా కూర్చోవడం మాత్రమే, నీకు ఎలాంటి హక్కు లేదు, అధికారం లేదు అంటే స్పీకర్ పదవి అనేది రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి. దాన్ని అది ఒక వ్యక్తిగా చూడకూడదు, అదొక వ్యవస్థ. ఇక్కడ మొత్తం ఇక్కడ ఉన్నటువంటి సభ్యుల అందరి యొక్క గౌరవాన్ని మేము చూస్తూ ఉంటాము. ఎప్పుడు నిరంతరం మీరు ఎక్కువ అటే చూస్తూ ఉంటారు, వాళ్ళకి ప్రతి అవకాశం. ఈ రోజు కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు ఏ హోదాలో మాట్లాడినారు, అయినా మీరు అవకాశం అనేక సార్లు హరీష్ రావు గారు మాట్లాడుతూ అవకాశాలు ఇస్తూనే ఉన్నారు. కానీ మిశ్రము కాబట్టి ఈ రోజు సభ్యుడు ఎవరైతే మాట్లాడినరో అది నిజంగా అత్యంత అవమానకరంగా మాట్లాడినరు. అంటే ఈ రోజు ఎట్లా ఉందంటే కొన్ని వర్గాలకు, కొన్ని కుటుంబాలకు కొంతమందికే గౌరవము, మిగతా వాళ్ళకి ఎవరికి ఆ గౌరవం దక్కకూడదని ఏకవచనం కాకుండా నీకు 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 అని మాట్లాడినరు. మా దగ్గర విజువల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా సభ ముందు పెట్టడానికి ఎప్పుడైనా సిద్ధం. కాబట్టి ఖచ్చితంగా ఒక దళిత జాతి బిడ్డగా మరి ఒక అత్యున్నత స్థానంలో కూర్చోవడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకని పదే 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 అవమానకరంగా నిన్న కూడా ఒక స్పీకర్ ట్రైబల్స్ గవర్నర్ గారిని కాంగ్రెస్ కార్యకర్త అంట. ఇక్కడే అక్కడే మాజీ సీఎం గారు కూర్చొని గతంలో ఎస్ గవర్నర్ గారు మాట్లాడే ప్రతి మాట మా ప్రభుత్వం మాటనే అని ఆ రోజు కేసీఆర్ గారు ఓన్ చేసుకున్నారు. ఈ రోజు మరి కార్యకర్త అని అలా ఆపాదించడం, గవర్నర్ గారు కూడా ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నాడు కాబట్టి అక్కడ ఒక ట్రైబల్ గవర్నర్ గారిని, అంతకుముందు మహిళా గవర్నర్ను, ఈరోజు దళిత స్పీకర్ను ఈ రకంగా పదే పదే అవమానించడం అనేది ఏ రకంగా మీ యొక్క పార్టీకి శోభనిస్తుంది, అది ఏ రకమైనటువంటి సంస్కృతితో మీరు తెలియచేయాలి. అదే అందుకనే ఖచ్చితంగా ఈ యొక్క సభా సాంప్రదాయాలు పాటించాల్సిన అవసరం ఉంది. మీరు అధికారంలో ఉన్నప్పుడు అనేక రూల్స్ తీసుకొచ్చి మేము కనీసం ఒక ఏదైనా పేపర్ కూడా పట్టుకొని నిరసన కూడా తెలియజేయడానికి లేకుండా చేసిర్రు, కనీసం పోడియం దగ్గర కూడా రానియకుండా చేసిర్రు. అయినా ఈ రోజు మీ యొక్క అన్ని హక్కులను కాపాడుతున్నటువంటి స్పీకర్ గారిని ఆ రకంగా టార్గెట్ చేయడము ఇది అత్యంత బాధాకరం. కాబట్టి సంబంధిత సభ్యుడిని సభ్యత్వం రద్దు చేయాల్సిందిగా శాసనసభ నుంచి ప్రతిపాదించడం జరుగుతా ఉంది సార్.
గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు,
స్పీకర్ సార్,
సభకు సహకరించండి. చాలా బిజినెస్ ఉన్నది, సభ్యులు మాట్లాడవలసిన అవసరం ఉన్నది. లేదంటే లే- లేదు సహకరించమంటే చర్యలు తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. దయచేసి మాట్లాడండి సార్.
స్పీకర్ సార్, భారతదేశంలో మన పార్లమెంటరీ డెమోక్రసీ వ్యవస్థలో పార్లమెంట్లో కానీ శాసనసభల్లో కానీ the word or ruling of the authority of the speaker is supreme. దాన్ని క్వశ్చన్ చేయడానికి ఎవరికీ అధికారం లేదు. ఈ సాంప్రదాయంతోనే భారతదేశంలో మన పార్లమెంట్ వ్యవస్థ కానీ మన అసెంబ్లీలు నడుస్తున్నాయి. మరి ఈరోజు ఉదయం శాసనసభలో జరిగిన తీరు చాలా దురదృష్టకరం, నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మరి ఒక దళిత కమ్యూనిటీ నుంచి చెందిన ఒక సీనియర్ నాయకుడు స్పీకర్ హోదాలో ఉన్నప్పుడు వారిపై ఒక అహంకార ధోరణితో, అదేవిధంగా కొంత ఇన్సల్ట్ చేసే విధంగా ఏ మెంబర్ మాట్లాడినా అది సహించరాదని చెప్పి నేను మనం చేస్తున్నాను. మీకు నేను గత శాసనసభ గురించి గుర్తు చేస్తాను స్పీకర్ గారు. ఆ రోజు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు గవర్నర్ ప్రసంగం అప్పుడు ఇద్దరు సభ్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సంపత్ గారు, గవర్నర్ ప్రసంగం అప్పుడు అమర్యాదగా ఉన్నారని చెప్పి కేవలం ఆ కారణంతో వాళ్ళ సభ్యత్వమే రద్దు చేయబడింది.
నేను అదేవిధంగా పార్లమెంట్లో కూడా నేను పార్లమెంట్ ఎథిక్స్ కమిటీ మెంబర్ ఉంటిని. పార్లమెంట్లో కూడా అన్బికమింగ్ బిహేవియర్ కింద పోయిన పార్లమెంట్ టెన్యూర్లోనే ఒక టిఎంసీ సభ్యురాలి సభ్యత్వం రద్దు చేయబడింది. ఈరోజు ఉదయం ఇది చాలా బాధాకరమైన విషయం, it's an extremely unfortunate విషయం. ఏకవచనంతో మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడుతూ, అదేవిధంగా మీకు ఏం అధికారం ఉంది, మీరు మిమ్మల్ని ఒక స్పీకర్ వ్యవస్థని, ఒక శాసనసభ వ్యవస్థని, ఒక పార్లమెంటరీ డెమోక్రసీ వ్యవస్థని ఇన్సల్ట్ చేసే విధంగా, అవహేళన చేసే విధంగా మాట్లాడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా మరి చర్యలు తీసుకుంటూ ఈ విషయాన్ని అసెంబ్లీ ఎథిక్స్ కమిటీకి రెఫర్ చేసి ఫర్దర్ యాక్షన్లో ప్రొసీడ్ కావాలని చెప్పి నేను సవినయంగా మనవి చేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
గౌరవ సభ్యులు మందుల సామేల్ గారు.
గౌరవ
ఇస్తా, మీకు కూడా ఇస్తా, మీకు కూడా ఇస్తా.
స్పీకర్ గారికి ధన్యవాదాలు. గత గత వారి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న గౌరవ తాడికొండ రాజయ్య గారిని తాడికొండ రాజయ్య గారిని బర్తరఫ్ ఎందుకు చెప్పారో, ఎందుకు చేసారో వాళ్ళు చెప్పాలి. ఎందుకు ఆ కారణం, దానికి కారణం ఇంతవరకు చెప్పలే. నిండు సభలో మీరు ఆనాడు మంత్రులు ఉన్నారు, బర్తరఫ్ ఎందుకు చేసారో చెప్పాలి. ఆయన ఏం తప్పు చేసిండో కూడా మీరు ఇంతవరకు చెప్పలే. నిర్ద్వంద్వంగా బర్తరఫ్ చేశారు. ఆ తర్వాత కొప్పుల ఈశ్వర్ ఉంటే, కొప్పుల ఈశ్వర్ గారు మినిస్టర్ ఉంటే ఆయన మీరు అవమానపరిచారు. ఈ విధంగా ఇవాళ ఈ విధంగా ఇవాళ స్పీకర్ స్పీకర్ గారు ఉంటే స్పీకర్ గారు స్థానం ఆ సీట్ల ఎవరైనా కూర్చోవచ్చు, అది రాజ్యాంగం కల్పించిన. కానీ ఇవాళ ఒక దళిత స్పీకర్ ఉండని చెప్పి అంత హీనంగా అంత హీనంగా మాట్లాడి ఏందండి ఇది? అందుకోసమనే అందుకోసం ఆ సభ్యులు ఎవరైతే ప్రవర్తించారో ఆ సభ్యులు నిర్ద్వంద్వంగా సభ్యత కట్ చేయాలని చెప్పి మనం చేస్తా ఉంటాం. Thank you.
గౌరవ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు.
అధ్యక్ష, దయచేసి మన అందరం కూడా ఈ సభా మర్యాదను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
సభాపతిగా ఉన్న మిమ్మల్ని గౌరవించాల్సిన బాధ్యత కూడా ఈ సభలో ఉన్న ప్రతి సభ్యుడి పైన ఉంది అధ్యక్ష. ఈ సభ ప్రజాస్వామ్యానికి అత్యున్నతమైనటువంటి వ్యవహారాలు ప్రజల తరఫున మాట్లాడేటువంటి సభ అధ్యక్ష. ఇది ప్రజాస్వామ్యానికి దేవాలయం లాంటిది. ఇటువంటి ఉన్నతమైనటువంటి సభలో ఈ సభ నడపటానికి సభాపతిగా మీరు అక్కడ కూర్చొని ఈ సభలను నియంత్రిస్తూ ఆర్డర్లో పెడుతూ సభ నడిపేటువంటి పూర్తి సర్వ హక్కులు భారత రాజ్యాంగం మీకు కల్పించింది అధ్యక్ష. ఆ వేదిక పై నుండి అనేక మంది మహానుభావులు, గొప్ప గొప్ప వ్యక్తులు అక్కడ కూర్చొని ఈ రాష్ట్రంలో, ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం వారు ఇచ్చినటువంటి నిర్ణయాలు సభ మొత్తం అంగీకరించి వాటిని ముందు తీసుకునేటువంటి ఉదంతాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. ఒకానొక సందర్భంలో ఆనాటి ఉమ్మడి సభలో కూడా ఒక సభ్యుడు బయట సభాపతి గారి గురించి ఒక మాట మాట్లాడినందుకు యావత్ సభ మొత్తం పార్టీ అతీతంగా, పార్టీలకు అతీతంగా ఒక నిర్ణయం తీసుకొని